Hello friends, welcome back to our channel. పాత వస్తువులే కాదు, పాత నాణాలు, నోట్లు కూడా కోట్లు సంపాదించడానికి ఉపయోగపడతాయి. వీటికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. వీటిని జాగ్రత్తగా దాచుకుంటే కోటీశ్వరులే కావచ్చు. అలాంటి పాత 1 రూపాయి నాణాలు, నోట్లు సహా పాత కరెన్సీకి సంబంధించిన వివరాలు ఇప్పుడు చూద్దాం. మీరు కష్టపడి ఏమీ చేయనవసరం లేదు. ఇంట్లో కూర్చుని మీ దగ్గర ఉన్న పాత నాణానికి ఫోటో తీసి అప్లోడ్ చేయాలి. అది పాత రూపాయి నాణమైనా దాని ద్వారా 10 కోట్ల రూపాయలు కూడా రావచ్చు. మీ దగ్గర ఉన్న పాత కరెన్సీ నోట్లు లేదా నాణంలో కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయో లేదో చూసుకుంటే చాలు. బ్రిటిష్ కాలంలో 1885 సంవత్సరంలో ముద్రించిన నాణం ఉంటే 10 కోట్ల రూపాయలు వస్తాయి. మీరు ఈ నాణం కలిగి ఉంటే మీరు దాన్ని ఆన్లైన్ వేలంలో విక్రయించడానికి ప్రయత్నించవచ్చు. ఇలాంటి పాత నాణాలు 10 కోట్లకు అమ్ముడైపోయాయి. ఇండియా మార్ట్ వెబ్సైట్లో మీ పాత నాణానికి ఫోటో తీసి పోస్ట్ చేయొచ్చు. ఆసక్తి గల వారు మిమ్మల్ని సంప్రదిస్తారు. కాయిన్ బజార్ వంటి వెబ్సైట్లు పాత అరుదైన నాణాలను కూడా విక్రయిస్తాయి. అంతేకాదు, పాత కరెన్సీ నోట్లు, నాణాలు వంటి అరుదైన వస్తువులు అమ్మడం ద్వారా లక్షలు, కోట్లలో డబ్బు సంపాదించవచ్చు. ఆసక్తి ఉన్న వ్యక్తులు మీరు పోస్ట్ చేసిన ఫోటోలు, వివరాలను చూసిన తర్వాత మిమ్మల్ని సంప్రదిస్తారు. ఇలాంటి పాతకాలపు కరెన్సీ నాణాలను ఎక్కువ ధరకు కొనుగోలు చేయడానికి సిద్ధంగా చాలామందే ఉన్నారు. అయితే పాత నోట్లు లేదా నాణాలను ఆన్లైన్లో ట్రేడింగ్ చేయొద్దని భారతీయ రిజర్వ్ బ్యాంక్ హెచ్చరించింది. ఆర్బీఐ పేరు, లోగోను ఉపయోగించి కొందరు కమిషన్, ఫీజులు, పన్నులు వసూలు చేస్తూ మోసాలకు పాల్పడుతున్నట్లు వెలుగులోకి వచ్చిందని తెలిపింది. ఇలాంటి లావాదేవీలపై ఆర్బీఐ ఎప్పుడూ కమిషన్ లేదా పన్ను వసూలు చేయదని ఆర్బీఐ స్పష్టం చేస్తోంది. ఈ ట్రేడింగ్ విషయాల్లో ఆయా వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలని సూచించింది. పాత నాణాలు, నోట్లు ప్రస్తుత నాణాల కలెక్టర్లలో విపరీతమైన డిమాండ్ పొందుతూ ఉన్నాయి. కొంతమంది హాబీగా, మరికొంతమంది పెట్టుబడిగే దృష్టితో పాత నాణాల సేకరణ చేస్తూ ఉంటారు. డిజైన్ ఉన్నవి, చరిత్రతో సంబంధం ఉన్నవి లేదా తప్పుగా ముద్రించబడ్డ నాణాల ధర మార్కెట్లో భారీగా ఉంటుంది. ఇటువంటి నాణాలను కొన్ని వేల రూపాయల నుంచి కోట్ల రూపాయల వరకు అమ్ముకునే అవకాశం ఉంటుంది. అయితే వాటి విలువ నాణానికి ఉన్న ప్రత్యేకతలపై ఆధారపడి ఉంటుంది. ఇంటర్నెట్ వేదికగా ఇప్పుడు చాలామంది తమ దగ్గర ఉన్న పాత కరెన్సీని వివిధ వెబ్సైట్లలో విక్రయిస్తూ ఉన్నారు. ముఖ్యంగా India Mart, Coin Bazaar, eBay, eBay India, Quikr, OLX వంటి ప్లాట్ఫామ్స్లో పాత నాణాలు పోస్ట్ చేయొచ్చు. మంచి ఫోటోలు, స్పష్టమైన వివరాలు ఇచ్చినట్లయితే కలెక్టర్లు వెంటనే మీతో సంప్రదించవచ్చు. కానీ ఇది పూర్తిగా భద్రతతో కూడిన ప్రక్రియ కాదు. మోసపూరిత లింకులు, ఫేక్ కొనుగోలుదారుల వల్ల చాలామంది మోసపోతూ ఉంటారు. డీల్ చేసే ముందు వారి విశ్వసనీయతను ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆర్బీఐ ఎప్పుడూ పాత నాణాల కొనుగోలు లేదా విక్రయాల్లో పాల్గొనదు. కొందరు ఆర్బీఐ పేరు చెప్పి ఫీజు వసూలు చేస్తూ మోసం చేస్తూ ఉంటారు. దీనికి బలవుతుంటే మీరు డబ్బు కోల్పోతారు. అలాంటి వారిని నమ్మొద్దు. నిజమైన కొనుగోలుదారులను కనుగొనాలంటే నాణాల కలెక్టర్ సంఘాలు, గుర్తింపు ఉన్న వెబ్సైట్లు లేదా అధికారిక ప్రామాణిక మార్కెట్ ప్లేస్ను మాత్రమే వినియోగించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.